Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు ఇశ్రాయేలీలకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. మీరు పొందిన అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందుకుంటారు. మీరు పొందిన నిందకు ప్రతిగా భాగమును అనుభవించి సంతోషిస్తారని దేవుడు చెప్తున్నాడు. ఆ ప్రకారంగానే మన విషయంలో కూడా మనము పొందినటువంటి అవమానమునకు, నిందకు ప్రతిగా దేవుడు మరలా మనకు రెట్టింపు ఘనతనిస్తాడు. అందును బట్టి ఆయన అంటున్నాడు, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారంగా, ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగం ఇచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. అవును, ఎవరైతే ద్వేషించబడతారో అట్టి వారికి రెట్టింపు భాగం ఇచ్చి వారిని జ్యేష్ఠులుగా ఎంచాలని దేవుని ఆజ్ఞ. కనుక ప్రియులారా, మనము పొందిన అవమానమునకు ప్రతిగా మనకు మరల దేవుడు రెట్టింపు ఘనత ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.